అందరికీ నమస్కారం అండి. పెళ్లికైనా, గృహప్రవేశాలకైనా, శంకుస్థాపనలకైనా, పూజలకైనా, వ్రతాలకైనా, ఎలాంటి శుభకార్యాలకైనా సరే అందరూ ఎంతగానో ఎదురు చూసే మాసం శ్రావణ మాసం. అయితే ఈ 2024 సంవత్సరంలో శ్రావణ మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది, అలాగే మనం ముఖ్యంగా జరుపుకున్న వరలక్ష్మి వ్రతం ఏ తేదీన వచ్చింది, మనం ఏ ముహూర్తంలో చేయాలి, అమ్మవారికి పూజ ఏ సమయంలో చేయాలి, ఒకవేళ ఈ రోజు కుదరకపోతే వరలక్ష్మి వ్రతం ఏ రోజు జరుపుకోవాలి, ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారాలు ఎన్ని వచ్చాయి, ఎప్పుడు వచ్చాయి తిథితో సహా చెప్తాను. అలాగే శ్రావణ మంగళవారాలు ఎన్ని వచ్చాయి అది కూడా తిథితో సహా తెలుసుకుందాము, ఏ రోజు వచ్చాయి డేట్తో సహా తెలుసుకుందాము అనే అన్ని విషయాలు కూడా చాలా డీటెయిల్గా ఈ వీడియోలో తెలుసుకుందాము. శ్రావణ మాసానికి ముందు వచ్చే మాసం మనకి ఆషాఢ మాసం. దీన్నే మనం శూన్యమాసం అంటూ ఉంటాం. ఈ మాసంలో ఎలాంటి శుభకార్యాలు అయితే జరగవు. ఎందుకని అంటే శుభకార్యాల కోసం ఎక్కువగా శ్రావణ మాసం వచ్చేంత వరకు అందరు ఎదురు చూస్తూ ఉంటారు. శ్రావణ మాసంలో అన్నీ కూడా మంచి రోజులే మనకి. మనం ఏ శుభకార్యాలు చేసుకోవటానికైనా, పూజలకైనా, వ్రతాలకైనా సరే ఎంతో విశేషమైన మాసము శ్రావణ మాసం అన్నమాట. ఇంకా ఆషాఢ మాసం పూర్తయిన తర్వాత శ్రావణ మాసం అనేది స్టార్ట్ అవుతుంది మనకి. ఈ మాసంలో కూడా ప్రతి ఇల్లు కూడా ఆలయాన్ని తలపించేలా డెకరేషన్ చేస్తారు, అందంగా కూడా ఉంచుకుంటారు. ఏ ఇల్లు చూసినా సరే కలకల్లాడుతూ కనపడుతూ ఉంటుంది మనకి. ఎందుకంటే ఈ శ్రావణ మాసం అంతా కూడా ఏదో ఒక పూజతో, వ్రతంతో ప్రతిరోజు స్త్రీలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు అనేవి జరుగుతూ ఉంటాయి ఇంట్లో. శ్రావణ మాసం అంటే పౌర్ణమి నాటి చంద్రుడు శ్రవణ నక్షత్రంతో కూడుకొని ఉండటం వలన దీనికి శ్రావణ మాసం అని పేరు వచ్చిందండి. ఈ శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టం. ఎందుకంటే ఆ శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. ఆ పేరుతో వచ్చినటువంటి ఈ శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ప్రీతి. ఎందుకంటే ఈ మాసంలో ఆ లక్ష్మీదేవి అమ్మవారిని కనుక మనం భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే సౌభాగ్యం, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు అన్నీ కూడా ఇస్తుందన్నమాట. అయితే ఇంతటి పవిత్రమైన ఈ శ్రావణ మాసం 2024 సంవత్సరంలో ఎప్పటి నుండి ప్రారంభమై ఎంతవరకు ఉంటుందో తెలుసుకుందాం. 2024 ఆగస్టు 5వ తేదీన సోమవారం పాడ్యమి తిథితో మనకి శ్రావణ మాసం అనేది స్టార్ట్ అవుతుంది. 2024 సెప్టెంబర్ 3వ తేదీన మంగళవారం అమావాస్యతో ఈ శ్రావణ మాసం ముగుస్తుంది. మనకి అమావాస్యతో ముగుస్తుందండి. నెల రోజుల పాటు ఉండే ఈ శ్రావణ మాసంలో అన్నీ కూడా ముఖ్యమైన రోజులే మనకి. అయితే ముఖ్యంగా ఆడవారు ఎక్కువగా ఎదురు చూసే వ్రతం వరలక్ష్మి వ్రతం ఉంది కదా. అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మను పూజించుకుంటూ ఉంటారు. ఆ అమ్మని శ్రావణ మాసంలో కనుక పూజించినట్లయితే సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సకల సౌభాగ్యాలు అన్నీ కూడా అమ్మ ప్రసాదిస్తుందని నమ్మకంతో మనము ప్రతి సంవత్సరం కూడా వరలక్ష్మి వ్రతం అనేది ప్రతి ఒక్కరు కూడా జరుపుకుంటూ ఉంటాం. అయితే ఇంతటి మహిమాన్వితమైన వరలక్ష్మి వ్రతం ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం జరుపుకోవాలని మన పురాణాలు చెప్పాయి.
అయితే ఈ 2024 సంవత్సరంలో వరలక్ష్మి వ్రతం రోజు ఏ రోజు వచ్చిందంటే ఆగస్టు 16వ తేదీన శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం జరుపుకోవాలి మనం. పైగా స్వామివారికి ఎంతో ఇష్టమైన తిథి ఏకాదశి తిథి కూడా ఆ రోజే ఉందండి. ఈ ఏకాదశి తిథి కూడా వరలక్ష్మి వ్రతం రోజు రావటం మనకి చాలా విశేషం అన్నమాట. స్వామివారికి ఇష్టమైనవన్నీ అమ్మవారికి కూడా ఇష్టం కాబట్టి ఈ రోజున స్వామి అమ్మవార్లు ఇద్దరిని కలిపి పూజించినట్లయితే ఆ స్వామివారి అమ్మవార్ల ఆశీర్వాదం మన అందరికీ పుష్కలంగా ఉంటుంది మన మీద. అయితే ఈరోజు స్వామివారిని అమ్మవారిని ఏ సమయంలో పూజించాలి, ఏకాదశి ఎంతవరకు ఉంటుంది అనేది అయితే తెలుసుకుందాము. ఈరోజు స్వామి అమ్మవారిని పూజించడానికి శుభ సమయం ఉదయం 5 గంటల నుంచి 6 గంటల లోపు మంచి శుభగడి అయితే ఉన్నాయండి. ఈ సమయం లోపల మీరు స్వామి అమ్మవారిని పూజ చేసుకుందాం అనుకుంటే చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఏకాదశి తిథి వచ్చి ఉదయం 5:56 వరకు మాత్రమే ఉంటుంది. ఈ సమయంలో పూజ అనుకుంటే పూజించుకోండి. లేదంటే ఉదయాన్నే మేము అమ్మవారిని అలంకరించుకోవాలి, పిండి వంటలు చేయాలి అనుకుంటే మటుకు ఉదయం 8:25 లోపు మీరు స్టార్ట్ చేయండి. అయితే ఈ సమయం లోపల పూజ అంత చేసుకోవాల్సిన పని లేదు, స్టార్ట్ చేసిస్తే సరిపోతుంది. అంటే దీపం వెలిగించి మిగతా పనులు మీరు కానిచ్చుకోవచ్చు. ఎందుకంటే ఈ సమయం దాటితే మనకి దుర్ముహూర్తం, రాహుకాలం, వర్జం అన్నీ స్టార్ట్ అయిపోతాయి. అందుకని ఈ సమయం లోపలే మీరు పూజ స్టార్ట్ చేసుకోండి, ట్రై చేయండి. అంటే దీపం పెట్టేసేయండి, కలసం పెట్టి దీపం పెట్టేయండి, తర్వాత మీరు పిండి వంటలకు వెళ్ళిపోండి. మాకు టైం లేదు, సంబంధం లేదు, మేము ప్రతి సంవత్సరం మధ్యాహ్నమే అమ్మవారిని పూజించుకుంటాం అనుకుంటే మటుకు మధ్యాహ్నం 12 గంటల లోపు అయినా సరే మీరు స్వామి అమ్మవారిని పూజ అనేది చేసుకోవడం ప్రయత్నించండి. అలాగే సాయంత్రం కూడా అమ్మవారికి పూజ అనేది చేసుకుంటాం కాబట్టి సాయంత్రం 4:31 నుండి రాత్రి 8:03 వరకు కూడా మంచి శుభ సమయం అయితే ఉంది, అప్పుడు కూడా చేసుకోవచ్చు. ఈ సమయంలో మీరు పూజ అయితే చేసుకోండి. అయితే ఈ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతమే కాదండి, సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, శనివారాలు అన్నీ కూడా చాలా ముఖ్యమైన రోజులే మనకి. వీటిల్లో శ్రావణ ముఖ్యమైనవి బాగా శ్రావణ శుక్రవారాలు, అలాగే శ్రావణ మంగళవారాలు కూడా. ఆ లక్ష్మీదేవి అమ్మవారు అష్టలక్ష్ముల రూపంలో మన ఇంట్లో కొలువై ఉండాలనే ఉద్దేశంతో వరలక్ష్మి వ్రతంతో పాటు ఈ మాసంలో వచ్చే అన్ని శుక్రవారాలు కూడా ఆ అమ్మను మనం పూజిస్తూ ఉంటాం. ఈ శ్రావణ మాసంలో ఈ శ్రావణ శుక్రవారాలు అనేవి చాలా విశేషమైనవి. ఈ శ్రావణ మాసంలో ఎన్ని శుక్రవారాలు వచ్చాయి, ఎప్పుడెప్పుడు వచ్చాయి మనం తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం కూడా శ్రావణ శుక్రవారాలు 4 లేక 5 వస్తూ ఉంటాయి. అయితే ఈ సంవత్సరం మనకి 4 శుక్రవారాలు వచ్చాయి. అవి ఎప్పుడంటే ఆగస్టు 9వ తేదీన పంచమి తిథితో మొదటి శుక్రవారం వచ్చింది. రెండో శుక్రవారం వచ్చి ఆగస్టు 16వ తేదీ ఏకాదశి తిథితో వచ్చింది. ఈరోజు మనం వరలక్ష్మి వ్రతం జరుపుకుంటాం. మూడో శుక్రవారం ఆగస్టు 23వ తేదీన చవితి తిథితో వచ్చింది. ఇంకా ఆఖరి శ్రావణ శుక్రవారం ఆగస్టు 30వ తేదీ ద్వాదశి తిథితో శ్రావణ శుక్రవారం అనేది ముగుస్తుందన్నమాట.
varalakshmi vratam రోజున అమ్మవారికైతే అమ్మను పూజించడానికి వీలు కుదరలేదో, ఎవరికైతే కుదరలేదో అమ్మను పూజించడానికి ఈ 4 శుక్రవారాల్లో ఏ రోజైనా సరే మీరు అమ్మవారిని పూజించి వరలక్ష్మి వ్రతం అనేది జరుపుకోవచ్చండి. ఈ శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాల్లో సిరి సంపదల కోసం లక్ష్మీదేవి అమ్మవారిని మనం ఎలా అయితే పూజిస్తామో అలాగే సౌభాగ్యం కోసం కూడా శ్రావణ మాసంలో శ్రావణ మంగళవారాల్లో గౌరీ అమ్మవారిని కూడా మనం అలానే పూజిస్తూ ఉంటాం. కొత్తగా పెళ్ళైన వారు ఈ శ్రావణ మంగళగౌరి వ్రతాలు అనేవి ఆచరిస్తూ ఉంటారు. అయితే కొత్తగా పెళ్ళైన వారే కాదు, ఎవరైనా సరే తమ సౌభాగ్యం నిండు నూరేళ్ళు కలకాలంగా సుఖ సంతోషాలతో ఉండాలనే ఉద్దేశంతో శ్రావణ మంగళవారాలు ప్రతి ఒక్కళ్ళు కూడా చేస్తారండి. ఆ గౌరీదేవిని పూజ చేస్తూ ఉంటారు. ఈ శ్రావణ మాసంలో మంగళవారాలు మనకి 4 వచ్చాయి. అవి ఎప్పుడెప్పుడు వచ్చాయంటే ఆగస్టు 6వ తేదీన విద్యా తిథితో మనకి మంగళవారం వచ్చింది. రెండో మంగళవారం వచ్చి ఆగస్టు 13వ తేదీ నవమి తిథితో వచ్చింది. మూడవ మంగళవారం వచ్చి ఆగస్టు 20వ తేదీ పాడ్యమి తిథితో వచ్చింది. ఆఖరి శ్రావణ మంగళవారం ఆగస్టు 27న అష్టమి తిథితో మనకి ముగుస్తుందన్నమాట. అయితే కొంతమంది ఒక డౌట్ రావచ్చు, సెప్టెంబర్ 3వ తేదీన మంగళవారం వచ్చింది కదా, ఆ రోజు కూడా మనకి శ్రావణ మాసం అనేది ఉంటుంది కాబట్టి ఆ రోజు కూడా మన శ్రావణ మంగళవారంగా భావించి పూజ చేసుకోవచ్చా అనే డౌట్ వస్తుంది. ఎందుకంటే ఆ రోజు మనకి అమావాస్య వచ్చిందండి కాబట్టి అది శ్రావణ మంగళవారంగా లెక్కలోకి రాదు. ఆ రోజు అమావాస్య వచ్చింది కాబట్టి అమావాస్యగానే దాన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఈ విధంగా శ్రావణ మాసంలో శ్రావణ మంగళవారాల్లో గౌరీదేవి అమ్మవారిని, శ్రావణ శుక్రవారంలో మహాలక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తాము. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయింది అనుకుంటే మటుకు తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మేము పెట్టే వీడియోస్ చూడాలనుకుంటే మటుకు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.